హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు మదనపల్లి టమోటో మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు ఏడవ తేదీ ఫిబ్రవరి నెల మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే కాయలు ఈ పొడికాయలు జ్యూస్ కాయలు అనుకోవాలి టమోటాలు ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ రెండు వందల యాభై రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది అలాగే ఇంకా సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే కొద్దిగా క్వాలిటీ ఉండే కాయలు రెండు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందలు మూడు వందల యాభై నాలుగు వందల రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకున్నట్లయితే మదనపల్లి టమోటా మార్కెట్లో నాలుగు వందల రూపాయల నుంచి ప్రారంభమై నాలుగు వందల యాభై ఐదు వందల రూపాయల వరకు అయితే మదనపల్లి టమాటా మార్కెట్లో అయితే ధర అయితే పలకటం జరిగింది ఫోర్ హండ్రెడ్ రూపీస్ టు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టాప్ ఇన్ మదనపల్లి టమాటా మార్కెట్ యాడ్ ఇంకా మార్కెట్ వేలంపాట జరుగుతూనే ఉంది ఇప్పటి వరకు అయితే ఐదు వందల రూపాయల వరకు అయితే దరి అయితే పలకట్టడం జరిగింది వేలంపాట్లు పూర్తి అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీడియోలో మీకు పూర్తి సమాచారం తెలియజేస్తాను ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి